సార్, Venkata Chaganti వారికి నమస్కారం. నా పేరు నిరంజన్, గిద్దలూరు నుంచి మాట్లాడుతున్నాను సార్. గిద్దలూరు నుంచి మాట్లాడుతున్నాను. స్త్రీలు సహజంగా పదమూడు సంవత్సరాల నుండి యాభై సంవత్సరముల వయస్సు వరకు గర్భం దాల్చే సామర్థ్యం కలిగి ఉంటారు. అయితే శక్తివంతమైన ఆరోగ్యవంతమైన శిశువులు జన్మించాలి అంటే గర్భధారణకు సరి అయిన వయస్సు ఎంత? దయచేసి తెలుపగలరు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు నిరంజన్ గారి ప్రశ్న విన్నారు కదండి. ఆయన అడిగేది ఏంటంటే, స్త్రీకి సరైన వయసు ఏంటి గర్భధారణకి? ఇది మన గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించారు, పద్దెనిమిది సంవత్సరాలు మినిమం ఉండాలి. అది మనకు తెలిసిన విషయం. సో గవర్నమెంట్ అంటే కాన్స్టిట్యూషన్ ప్రకారం వాళ్ళు తీసుకున్న నిర్ణయం అది, దాన్ని మనము కట్టుబడి ఉండాలి. అయితే వేదశాస్త్రాల ప్రకారం ఏమన్నా అట్లాంటి వయసు ఉందా అంటే, దానికి మనువు రాసిన దాన్ని మహర్షి దయానంద సరస్వతి గారు చెప్పారు. స్త్రీ పదమూడేళ్లకే ఆ ఛాన్స్ ఉన్నా పదహారేళ్ళు నిండందే గర్భం దాల్చకూడదు అని చెప్పి ఆయన అన్నారు. ఎందుకంటే శరీరం పుష్టిగా అవ్వదు. శరీరం పుష్టిగా అవ్వందే మనకి గర్భధారణ మంచిది కాదు. సో అందుకని మహర్షి దయానంద సరస్వతి గారు చెప్పింది ఏంటంటే, పదహారు సంవత్సరాలు నిండిన స్త్రీ గర్భం దాల్చడానికి అవకాశము ఉండాలి, ఉంటుంది కూడా. సో ఆ సమయంలో గర్భధారణ చేయడం మంచిది. లేకపోతే పదిహేడు పద్దెనిమిది ఎప్పుడైనా కావచ్చు. అయితే ఎంత దాకా వెళ్ళొచ్చు? యాభై ఏళ్ళ దాకా వెళ్ళొచ్చా, ఇంకా అంతకంటే ఎక్కువ వెళ్ళొచ్చా అన్నది ప్రశ్న ఉన్నాయి. వీటికి మీరే సమాధానం చెప్పగలరు. ఎలా అంటే, ఇప్పుడు రామాయణంలో దశరథ మహారాజు ఆయన ముగ్గురు భార్యలు, కౌశల్య, సుమిత్ర, కైకేయి. వీళ్ళ ముగ్గురు కూడా ఆయన భార్యలు. వాళ్ళ ద్వారా సంతానం కలగలేదు, చాలా కాలం దాకా కలగలేదు, ఏళ్ళు ఏళ్ళు గడిచిపోతున్నా కలగలేదు. అప్పుడు ఆయన పుత్రకామేష్టి యాగం చేసి తద్వారా సంతానాన్ని సంపాదించగలిగారు. సో ఇప్పుడు పుత్రకామేష్టి యాగం అన్నది చేయడం మూలంగా ఔషధయుక్తంగా తన స్త్రీల గర్భాన్ని, తన గర్భ తన యొక్క వీర్యాన్ని శుద్ధి చేసుకున్నాడు ఆయన. చేసుకొని అంటే శుద్ధి అంటే ఇక్కడ ఏంటంటే కావలసినంత స్ట్రెంగ్త్ పెంచుకున్నాడు. దాంతో గర్భధారణకు సాధ్యమైంది. మరి అప్పుడు కౌసల్య, కైకేయి, సుమిత్ర వీళ్ళ వయసు ఎంత? చాలా ఎక్కువ. ఎందుకంటే దశరథ మహారాజే చాలా ఓల్డ్. సో ఆయనకి సంతానం కలిగే టైంకి స్త్రీలు కూడా మరి ఓల్డ్ ఏజ్గానే ఉంటారు. సో ఇది మీకు తెలిసిన విషయం. అలానే మనకి మహాభారతంలోకి వెళ్తే అక్కడ కుంతీదేవి కానీ లేకపోతే సత్యవతి కానీ పదహారో ఏటనే జన్మనిచ్చారు.
కుంతీదేవి తను పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు మన దూర్వాస మహామునికి తండ్రి గారి మాట ప్రకారం సేవ చేస్తుంది. ఆయన చాలా మెచ్చుకొని ఒక వరం ఇస్తాడు. అది వరం అని చెప్తారు మనకి. కానీ ఒక టెక్నాలజీ నేర్పించాడు. ఏంటంటే గర్భము దాల్చడం ఎవ ఏదన్నా ప్రాకృతిక శక్తి ద్వారా అని చెప్పి ఆయన ఇచ్చాడు. ఆమె ఏం చేస్తుందంటే తను చాలా చిన్న వయసు, పదహారు సంవత్సరాలే అయినా సరే టెస్ట్ చేద్దాం అనుకుంటుంది ఆమె, అసలు ఈయన ఇచ్చింది ఏదైనా జరుగుతుందా అని అని సూర్యభగవాన్ని ప్రార్థిస్తే తనకి కర్ణుడు పుడతాడు. సో కుంతికి అప్పటికప్పుడు పుట్టిన వాళ్ళని కర్ణుడు అన్నాం కదా, అదే కర్ణుడు పేరు తర్వాత వచ్చింది. అయితే అలా పుట్టిన వాళ్ళని సద్యాజాత అంటారు. అంటే అప్పటికప్పుడు పుట్టడం, తక్షణం పుట్టడం అన్నమాట. ఇది సాధ్యమా అంటే మరి మహాభారతంలో రాశారు, యా సాధ్యమే, కానీ ఎలా సాధ్యపడింది అన్నది మనం చూడాలి. ఇంకోటి ఏంటంటే పుట్టినవాడికి సహజ కవచ కుండలాలు ఉన్నాయి. ఇది సాధ్యమా అంటే ఇది గర్భంలోంచి వచ్చిన శిశువు కాదు కాబట్టి ఇది అప్పటికప్పుడు పుట్టి ఆమె చేతికి వచ్చేసింది అనమాట. సో ఇది ఎలా సాధ్యపడింది అన్నది ఇంపార్టెంట్. తను మరి తన గర్భంలో ఉన్న అండాన్ని తీసుకొని మరి ఈ సూర్య తేజస్సుతో కలిపి ఆమె జన్మనిచ్చిందనమాట. సో ఇది ఎలా చేశారంటే ఆ టెక్నాలజీ ఆమెకు తెలుసు. అదే మరి దూర్వాస మహాముని అమ్మాయికి నేర్పించి వెళ్ళిపోయాడు. సో there four ఇది ఒక సైన్స్. ఇప్పుడు దీన్ని మనము సాధ్యమా అంటే సాధ్యమే. ఈ రోజుల్లో స్త్రీలు, ఇప్పుడు సైంటిస్టులు డాక్టర్లు ఏం చేస్తున్నారంటే స్త్రీలు గర్భం దాల్చడానికి అనుకూలంగా వయసు పెరుగుతున్న కొద్దీ అండము సరిగా ఉండదేమో అని భయంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎర్లీ ఏజెస్లో అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నప్పుడే అండాన్ని తీసి ఫ్రీజ్ చేస్తున్నారు. తీసి పెట్టుకొని ఎప్పుడైతే వాళ్ళు గర్భం దాల్చాలనుకుంటున్నారో ఆ సమయంలో మళ్ళీ అండాన్ని ప్రవేశపెట్టి దాంతో వీర్యకణాలని కలిపి ఆ తర్వాత జన్మనిస్తున్నారు. ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి అది ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అది జరుగుతుంది. అప్పట్లో ఋషులు ఎంతో టెక్నాలజీ తెలిసిన వాళ్ళైనా సరే మానవాళికి ఉపయోగపడింది ఊరికే ఎవరికో ఒకళ్ళకి ఉపయోగపడడానికి పది మందికి ఉపయోగపడడానికి కాకుండా సమాజానికి అంతటికి ఉపయోగపడ్డ ఏదైనా ఉంటే అది చెప్పేవాళ్ళు. సో సజ్జా సద్యోజాతుడు అంటారు అనమాట. సో ఇతని సో సహజ కవచకుండలాలతో సాధ్యమే పుట్టడం. అది ఎవరో మన ప్రశ్న నేను ఏదో చెప్తున్నప్పుడు ఆ గర్భంలో ఉన్న శిశువులకి బంగారం అంటే మన గర్భం చీరుకుపోతుంది అది ఇది అంటే అలా కాదండి. ఎముకలు కూడా ఉంటాయి, చాలా స్ట్రాంగ్ ఉంటాయి మరి. సో ఎముకల మూలంగా చిరిగిపోతుంది అంటే పోదు, దాని చుట్టూ కండరం ఉంటుందన్నమాట. సో అలానే పుట్టే శిశువుకు కూడా అలా కండరం ఉండొచ్చు, పుట్టిన తర్వాత అది వెళ్ళిపోవచ్చు, మావి ఉంటుంది కడుపు చుట్టూ. కాబట్టి ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ మీరు ఆలోచించకండి. పాసిబిలిటీస్ ఉన్నాయి. మనం అలా పాసిబిలిటీస్ ఉన్నాయని మనం మహాభారతం చెప్తున్నప్పుడు దానికి అవసరమైనప్పుడు మనం వాడుకో.
సో అలా అది జరిగిందనమాట. సో ఎలా జరిగింది, ఏం జరిగింది అన్నది మనం ఆలోచిస్తే బాగా, మనం కూడా దానిలో పరిశోధన చేస్తే మనకు అవగతం అవుతుంది. కాబట్టి స్త్రీలు పదహారు నుంచి ఆ తర్వాత వాళ్ళు ఎంత దాకన్నా వెళ్ళొచ్చు, వయసు ఎంతనా కావచ్చు, డెబ్బై ఎనభై కూడా కావచ్చు. కానీ సాధ్యమా అసాధ్యమా అంటే సాధ్యపడేటట్టు చేసుకుంటే ఏదన్నా సాధ్యమవుతుంది. కానీ ఆ వయసులో కనాల్సిన అవసరం ఏముంటుంది, ఉండదు. కాబట్టి గృహస్థ గృహస్థాశ్రమంలోకి ఎంటర్ అయిన తర్వాత కొన్నాళ్ళ దాకా వాళ్ళకి పిల్లలు పుట్టకపోతే ఆ పని చేస్తారు వాళ్ళు. సో అది సా సామాన్యంగా జరిగే ప్రక్రియ. కాబట్టి స్త్రీలు పదహారు నుంచే జన్మనివ్వాలి, ఆ తర్వాతనే, అంటే పదహారుకే ఇవ్వమని కాదు ఇక్కడ, పదహారు తర్వాత అని అర్థం. ఎవరికి ఏ అవసరం అంటే అలా. నాకు తెలిసి పదహారు పదిహేడులో కూడా జన్మనిచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పద్దెనిమిదికి జన్మనిచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇచ్చిన తర్వాత వాళ్ళు నలభైకి అమ్మమ్మలైన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పుత్రిక పుట్టిందనుకోండి, పద్దెనిమిది వయసు పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు, పంతొమ్మిది ఉన్నప్పుడు పుత్రికకు వచ్చేటప్పటికి మళ్ళీ ఇరవై వచ్చేటప్పటికి ఆమెకి ఇంకా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదే ఉంటాయి. సో ఆ అమ్మాయికి అప్పుడు మళ్ళీ ఆమె పెళ్లి చేసుకుని ఎవరికైనా జన్మనిచ్చింది అనుకోండి, మళ్ళీ అప్పుడు ఈ ఈ మొదటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మమ్మ అయిపోతారు అనమాట. సో అది తప్పేం లేదు, అమ్మమ్మ అయితే ముసలోళ్ళు అయ్యారని కాదు లెక్క, తాతయ్య అయితే ముసలోళ్ళు అయితే అని కాదు లెక్క. అది వంశపారంపర్యంగా పిల్లలు అలా పుట్టుకొస్తున్నారు కాబట్టి అది సహజంగా జరిగే ప్రక్రియ. సో దాన్ని పట్టుకొని మనము ఇవ్వకూడదా, ఇవ్వచ్చా జన్మ అంటే అట్లా లేదండి. జన్మ యాభైకి ఇవ్వచ్చు, అరవైకి ఇవ్వచ్చు. స్త్రీలు వాళ్ళ వాళ్ళకి ఆ శక్తి ఉంటే, వాళ్ళకి ఇవ్వాలని కోరిక ఉంటే మనం ఆపకూడదు. సో ఇది తథ్యం. కాబట్టి ఏ స్త్రీ కన్నా తన జన్మ హక్కు అది. సో ఆమె హక్కును మనము ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. కాకపోతే పదహారు మినిమం ఉండాలి. ఇది మహర్షి దయానంద సరస్వతి చెప్పాడు. ఇదే విషయాన్ని మనం అంతా కూడా జ్ఞాపకం పెట్టుకొని పదహారు దాటిన తర్వాత, కానీ మన కాన్స్టిట్యూషన్ ఒకటి వచ్చింది కదా, అది పద్దెనిమిది దాటిన తర్వాత అన్నారు. కాబట్టి మనం ఇప్పుడు పద్దెనిమిది దాటిన తర్వాతే అని చెప్పుకోవాలన్నమాట. సో రాజు ఏది చెప్తే అది మనం అనుకరించాలి. రాజు ఊరికే చెప్పడు. రాజుకి తన దగ్గర ఉన్న విద్వాంసులు, పండితులు వాళ్ళందరూ కూర్చొని ఆలోచించి, వైద్యులు వీళ్ళందరూ కూర్చుంటారు, ఆలోచించి లేదంటే ఇలా అయితేనే బాగుంటుంది, ఇలా కాకపోతే మంచిది కాదు అని చెప్తారు. ఆ అడ్వైస్ తీసుకుంటారు. తీసుకున్నప్పుడు పద్దెనిమిది అని నిర్ణయించారు. కాబట్టి మహర్షి దయానంద సరస్వతి చెప్పాడు కదా, నేను పదహారుకే ఇస్తాను, కాన్స్టిట్యూషన్ ఫాలో అవుదాం మనం. యా, మహర్షి దయానంద సరస్వతి చెప్పింది సత్యం, అందులో డౌట్. కాన్స్టిట్యూషన్ అర్థం చేసుకొని, పండితులంతా అర్థం చేసుకొని, వైద్యులు కూడా అర్థం చేసుకొని ఆ పదహారు కూడా ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు. అమెరికాలో అయితే పదమూడు పన్నెండు సంవత్సరాలకే పిల్లలు గర్భవతులు అవుతున్నారు. వాళ్ళు తెలియక పాపం యుక్త వయసు కొద్దిగా రాగానే వాళ్ళు ఇక్కడ ఫ్రీడమ్ ఎక్కువ కొద్దిగా కదా, సో బాయ్ ఫ్రెండ్స్ అని అది తిరిగి వాళ్ళు గర్భం దాల్చుతున్నారు. ఇది ఒక ఒక దౌర్భాగ్యం అని చెప్పాలి మనం. సో అది అలా కూడదు. వాళ్ళు ఆ చిన్న వయసులో తీసుకొని పిల్లల్ని పెంచలేక వాళ్ళు ఇంకా చదువు కూడా కంప్లీట్ కాదు. సో అలాంటి సమయంలో చేయకూడదు. నా ఉద్దేశం ఏంటంటే కొద్దిగా చదువు కంప్లీట్ అయిన తర్వాత కానీ గర్భధారణ చేయకూడదు. ప్లస్ గర్భధారణ చేసుకోవడానికి ఇప్పుడు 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 స్త్రీలు బాగా ఇక్కడ బాగా అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, వాళ్ళు పిల్లల్ని కంటలేదు. దానికి ఏదో వచ్చింది పేరు, ఏదో డంక్ అనేది పేరు వచ్చింది, dual income DINK DINK dual income no kids, ఇలా కొత్త పేరు పెట్టేసేసి అదేదో కనిపెట్టేసిన ఫీలింగ్లో వాళ్ళందరూ బతికేస్తున్నారు. సో కాబట్టి మనం దానికి ఏం చేయలేం. సో డ్యూయల్ ఇన్కమ్ ఉంటుంది, ఇద్దరికి ఇన్కమ్ ఉంటుంది, కానీ పిల్లలు వద్దనుకుంటారు. ఎందుకంటే పిల్లల్ని ఎవరు పెంచాలి? ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తే ఎవరు పెంచాలి? ఎందుకంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. చిన్న పిల్లలు వాళ్ళకి చాలా అవసరాలు ఉంటాయి. వాళ్ళు కొద్దిగా పెద్దగా అయ్యేదాకా వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఇంట్లో ఒకళ్ళు రెడీగా ఉండాలి. లేకపోతే పని వాళ్ళని పెట్టాలి. పని వాళ్ళు సరిగా చూడరు. ఎందుకు చూస్తారు? వాళ్ళ పిల్లలు చూసుకోరు. ఎవరో ఒకళ్ళిద్దరు చూస్తారు మంచివాళ్ళు, కానీ మిగతా వాళ్ళు చూడరు. లేదు మనం పోయి ఎక్కడన్నా ఇవి ఉంటాయి, ఏమంటారు, నర్సరీ కేర్స్ ఉంటాయి, వాటిలో పెడుతూ ఉంటారు. కానీ అక్కడ ఏంటంటే రకరకాల పిల్లలు వస్తారు, వాళ్ళకి రకరకాల జబ్బులు ఉంటాయి, అవన్నీ వీళ్ళకి అంటుతుంటాయి. అది ఇంటికి వస్తే వీళ్ళకి అంటుతాయి, వీళ్ళు జాబులకి వెళ్తే ఇంకోళ్ళకి అంటిస్తుంటారు. ఈ ప్రారంభం ఇవన్నీ జరుగుతుంటాయి. అందుకని పిల్లల్ని పెంచేటప్పుడు మనము జాగ్రత్తగా పెంచాలి. తల్లి కనీసము సంవత్సరం కాలం పాటైనా సరే పాలు ఇవ్వాలి. ఈ మధ్యనే ఆయన డాక్టర్ నాగేశ్వరరావు గారు, ఆయన గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, ఆయన ఫేమస్ డాక్టర్, ఆయన ఆయన పద్మ విభూషణ ఏదో ఇచ్చారు ఆయనకి. ఆయన చక్కగా చెప్పాడు. ఏమన్నాడంటే ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో మనుషులు, వాళ్ళకి లక్షణాలు ఏంటంటే వాళ్ళు సి సెక్షన్ లేకుండా న్యాచురల్గా పుట్టిన వాళ్ళు, నంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళకి మినిమం ఆరు నెలలన్నా తల్లిపాలు ఇచ్చి ఉండాలి, నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఆరు నెలల లోపల యాంటీబయాటిక్స్ అనేవి వాడకూడదు పిల్లలకి. అప్పుడు ఆ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. సో ఇవన్నీ వైద్యపరంగా మనం తెలుసుకోవాలి. మహర్షి దయానంద సరస్వతి గారు చక్కగా పిల్లలు పుట్టిన తర్వాత ఏం చేయాలని చక్కటి వివరణ ఇచ్చారు, ఎలా బలంగా పెరుగుతారని. అది మనం ఫాలో అయ్యామనుకోండి చాలా బాగుంటుంది. సో అందుకని యాంటీబయాటిక్స్ లాంటివి వాడకూడదు పిల్లలకి. అలానే సారీ పాలు, తల్లి పాలు తాగాలి వాళ్ళు. అలానే న్యాచురల్గా పుట్టాలి, సి సెక్షన్ కాకుండా. ఎందుకంటే ఆయన చెప్పిన దాని ప్రకారము పిల్లల ప్రేగుల్లో ఆ బ్యాక్టీరియా పెరుగుతుందంట, ఏవైతే మంచి బ్యాక్టీరియా ఉంటుందో, తద్వారా వాళ్ళు ఆరోగ్యంగా బాడీని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. ఆయన చెప్పింది ఇంకో వింతైన విషయం చెప్పారు. ఆ ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా అన్నీ ఉంటాయి. ఇంకోటి ఏం చెప్పాడంటే ఆయన, ఆ పేగుల్లో మెదడులో ఉండే కనెక్షన్స్ కంటే ఎక్కువ నరాలు ఉన్నాయి. అంటే ఎక్కువ అది ఉపయోగించుకుంటుంది, సందేశాలను పంపిస్తుంది, మాట్లాడగలుగుతుంది, చేయగలుగుతుంది అన్నట్టుగా చెప్పాడు ఆయన. అది కూడా ఈ మధ్య సైంటిస్టులు చెప్తున్నారు అన్నమాట. వాస్తవం. వేదంలో ఒక మంత్రం కూడా ఉంది, ప్రేగులకి కంటికి అండ్ బుర్రకి సంబంధం ఉందని చెప్పి. సో ఇలా మనకి అనేక విషయాలు వేదంలో ఉన్నాయి. మీకు ఇప్పుడు అడిగారు కాబట్టి ఈ విషయాలన్నీ వచ్చినాయి కాబట్టి జ్ఞాపకం వచ్చింది, నేను చెప్పాను. కాబట్టి స్త్రీ పదహారు దాటిన తర్వాతనే, పదహారు దాటాలి, పదహారు వచ్చినప్పుడు కాదు, పదహారు దాటాలి అంటే పదిహేడులో అడుగు పెట్టాలి. ఆ తర్వాత ఎంత ఎప్పుడు ఆమెకు ఓపిక ఉండి నేను కంటాను అంటే మీరు ఆపకూడదు. అది విషయం. ఉంటానండి. ఓ.